హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఇప్పుడే ఒక 1 అవర్ బ్యాక్ వచ్చిన ప్రోమో చూసి వచ్చిన తర్వాత ఈ వీడియో చూడండి. దాంతోపాటుగా 6 అవర్స్ బ్యాక్ వచ్చిన ఇంకొక ప్రోమో ఉంది, అది కూడా చూసి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో first promo and second promo గురించి క్లియర్గా మాట్లాడుకుంటూ ఈరోజు ఏం జరగబోతుంది, ఓట్ అప్పీల్ ఎవరు చేయబోతున్నారు, ఎందుకు చేయబోతున్నారు అనేది క్లియర్గా as per the promos and ఏమేమి రీజన్స్ చెప్పుండొచ్చు, ఏమేమి గొడవలు అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ సెకండ్ ప్రోమోలో ఉన్న సూపర్ ఫైట్, సూపర్ ఆర్గ్యుమెంట్ గొడవలో అర్జున్ వర్సెస్ pallavi Prasanth గొడవలో మీకు ఎవరు రైట్ అనిపించారు, ఎవరు రాంగ్ అనిపించారో కామెంట్ చేయండి. నా ఒపీనియన్ ఏంటంటే విత్ క్లియర్ ప్రూఫ్స్తో మాట్లాడతా, క్లియర్ ప్రూఫ్స్తో నిన్న టాస్క్ కూడా రిలేట్ చేసుకొని మాట్లాడతారనమాట. మామూలుగా డిస్కషన్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే క్లియర్ ప్రూఫ్స్ అని ఎందుకంటే నిన్న టాస్క్లో ఆ రన్ చేసి స్విమ్మింగ్ పూల్లో దూకుతారు చూసారా, దాంట్లో దీని రిలేటెడ్ పాయింట్ ఒకటి ఉంది, దాన్ని చెబితేనే ఇది అర్థమవుద్ది అనమాట. సోషల్ మీడియాలో ఆల్రెడీ 2 వీడియోస్ వైరల్ అవుతున్నాయి. నా ఒపీనియన్ షేర్ చేస్తాను, క్లియర్గా చూడండి. దాంతోపాటు నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి అప్డేట్స్ కూడా వస్తాయి. సో ఫస్ట్ ప్రోమో చూద్దాం. ప్రోమో చూస్తూ ఈ ఫస్ట్ ప్రోమోలో ఏదైతే ఉందో అది ఆల్రెడీ నిన్న అర్ధరాత్రి జరిగిపోయింది, అది నేను ఆల్రెడీ చూశాను. దాని రిలేటెడ్ చెబుతూ అండ్ అర్ధరాత్రి వీడియో వచ్చేసరికి ఈ వీడియో తర్వాత వస్తుంది, దానికోసం వెయిట్ చేయండి ప్లీజ్. చూద్దాం. bigg Boss కేక్ వచ్చి ఓన్లీ అర్జున్ కోసం మాత్రం పంపిస్తున్నాను, పూర్తిగా అర్జున్ ఆ కేక్ని తినేసేయాలని bigg Boss చెప్తాడు. దీన్ని ఏమవుద్దంటే స్టార్టింగ్ కర్టన్స్ ఉంటాయి చూసారా, కర్టన్స్ వేస్తారు బయట ప్రాపర్టీస్ పెట్టేటప్పుడు. సో అందరూ లోపలికి వెళ్ళండి అని చెప్పిన తర్వాత లోపలికి వెళ్తారు. అప్పుడే వాళ్ళు అనుకుంటుంటారు ఏదైనా టాస్క్ పెడతారని. తర్వాత కర్టన్స్ లేపిన తర్వాత ప్రియాంక శోభ తింటుంటారు. ఆ టైంలో లేపగానే అమర్ కేక్ రా, నీకు పెట్టినట్టు కేక్ పెట్టారంటే pallavi Prasanth కూడా వచ్చి చూస్తూ ఉంటాడు. అన్న అక్క అంతకంటే పెద్ద కేక్ లాగుంది అక్క, ఎందుకంటే వీళ్ళు టీవీలో చూసారు కదా అమర్ తినేటప్పుడు. లేదురా సేమ్ కేక్ అది కనపడుతుంది కదా అన్నారు. కానీ దానికంటే పెద్ద కేక్ అని pallavi Prasanth చెప్తారు. నిజంగానే దానికంటే పెద్ద కేక్ 2 kgs cake ఉంటుంది, అమర్కి ఇచ్చింది ఆల్మోస్ట్ 1 kg ఉండొచ్చు అనేసి అందరు గెస్సింగ్ చేస్తూ ఉన్నారు లోపల ఉండే. ఆ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత అందరూ కామెడీలు, వారే నాయన ఇప్పుడే అన్నం తిన్నాం కదా అని యావర్ ఆల్రెడీ 5 చపాతి తింటాడు. ఆ దాని మీద కూడా ఒక డిస్కషన్, దాని మీద కూడా ఒక ఇష్యూ ఉంది, దాన్ని మిడ్ నైట్ అప్డేట్స్లో చెప్పుకుందాం. తర్వాత వీళ్ళకి అన్నము ప్లస్ చపాతీ రెండు ఉండవు అన్నట్టు, అన్నం కొంచెం ఉంటుంది, చపాతీలు రెండు రెండే ఉంటాయి. ప్రియాంకకి శోభాకి. అప్పటికి ప్రియాంక ఒక టైం తింటుంది, అంతే సగం సగం పీసెస్ ఉంది తింటుంది. శోభ ఇచ్చిన తర్వాత శోభాకే వేసింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ తిన్న తర్వాత వచ్చింది కేకు. అర్జున్ అయితే నేను పాలు దగ్గర పడుకుంటానని 2 చపాతీ pallavi Prasanth ఇస్తే అవి తిన్నాడు. ఆ తర్వాత ఈ కేక్ వచ్చింది. దీని గురించి డిస్కస్ చేసుకుంటూ కామెడీగా ఉండింది అనమాట. దీనికి ముందు జరిగింది చెప్తున్నా. తర్వాత bigg Boss ఇతనే కాదు bigg Boss ఇతని ఫ్యామిలీ మొత్తం కూడా తినలేరని శివాజీ గారు అంటారు. దానికి ముందు శివాజీ గారు అంటారు అనమాట, అమర్ bigg Boss ఈరోజు 2 కేజీలు, రేపు pallavi Prashanthకి 3 కేజీలు, ఎల్లుండి 4 కేజీలు, 5 కేజీలు వచ్చేసరికి శివాజీ గారికి కావాలని పంపించండి bigg Boss అని అంటే, రే 5 కేజీలు నేను కాదురా క్రూ మొత్తం వచ్చినా తినలేరు, ఏడరా తినేది, ఈ సీజన్ మొత్తానికి అయితే 5 కేజీలు తింటా పంపించమని అంటాడు. అలా ఫన్నీ ఫన్నీగా అందరూ కామెడీ చేసుకుంటే చాలా ఫన్నీగా ఉందన్నమాట. అది నైట్కి ఎపిసోడ్లో ఎలా కట్ చేస్తారో తెలియదు. ఆ తర్వాత చూడ్డానికి మీ కేక్ బాగుందా, అర్జున్కి పంపిన కేక్ బాగుందా అనగానే అమర్ వెళ్ళి నాకు పంపిందే బాగుంది bigg Boss అంటే, కానీ తినడానికి ఇది బాగుంటుంది అంటాడు. లైవ్లో జరిగిన తర్వాత వెంటనే ఇంకొక క్వశ్చన్ అడతారు అనమాట. నిన్న అమర్ని ఎలాగైతే ఎపిసోడ్లో 600 క్యాలరీస్ ఉన్నాయి ఈ కేక్లో, సో 3 పీసులుగా కట్ చేస్తే ఒక పీసులో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి అని అంటే bigg Boss ఎవరు తినలేదు కాబట్టి 600 క్యాలరీస్ అలాగే ఉంటాయి bigg Boss అన్నాడు కదా. సేమ్ 4 పీసులుగా కట్ చేసాం, దీంట్లో 800 క్యాలరీస్ ఉంటాయి, ఒక పీసులో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, ఆ 8 పీసులుగా కట్ చేసాం, ఒక్కొక్క పీసులో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి అనేసి అడుగుతాడు bigg Boss. దానికి లేదు bigg Boss సేమ్ 800 అట్లానే ఉంటాయి bigg Boss, ఎవరు తినలేదు కదా bigg Boss అనేసి అంటాడు. యాక్చువల్గా ఇది నాకు అర్థం కాలేదు, నేను తప్పుగా చూసానా, అమర్ తప్పుగా చెప్పాడా, లేకుంటే bigg Boss ఎలా జరుగుతుంది అనేది. ఎందుకంటే ప్రియాంక కూడా అదే అంటది, ఎస్ bigg Boss ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీసులో 100 ఉంటాయి అనగానే ప్రియాంక అయితే నేను అన్నట్టు నిజమే కదా, 8 పీసులు ఉన్నాయి, 800 క్యాలరీస్ మొత్తం మీద 8 పీసెస్గా కట్ చేస్తే ఒక పీసులో ఎంత ఉంటుంది అంటే ఒక పీసులో 100 క్యాలరీస్ కదా ఉంటుంది. అది ప్రియాంక చెప్పద్ది. అమరేమో లేదు 800 క్యాలరీస్ ఉంటాయి ఎవరు తినలేదు కదా అంటాడు. ఒక పీసులో ఎంత ఉంటుంది అని అడతాడు ఆయన డైరెక్ట్గా, ఒక్క పీసులో టోటల్గా ఎంత ఉంటుంది అన్నాడు, ఒక్క పీస్ అని మెన్షన్ చేస్తాడు. 100 అని ప్రియాంక కరెక్ట్గా చెప్తే అర్జున్ 800 క్యాలరీస్ అలాగే ఉంటాయి అంటాడు అర్జున్ కూడా. వీళ్ళు సరిగా ఏం లేదేమో అని నా ఫీలింగ్, ఎందుకంటే ఆ రోజు క్వశ్చన్ వేరు, ఈ రోజు క్వశ్చన్ వేరు. ఆ డిస్కషన్ అంతా జరిగింది. నైట్ bigg Boss ఏం చెప్తారో చూడాలి, కామెడీగా ఉండింది అనమాట. కానీ తినడానికి ఇదే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనిషి అనేవాడు ఉన్న 2 కేజీలు కేక్ తింటాడా bigg Boss అనగానే అమరు నువ్వు తింటావులే తిను, నువ్వు మనిషి కాదు కదా అన్నట్టు. ఆ తర్వాత అర్జున్ ఆల్మోస్ట్ కొంచెం తిన్న తర్వాత గ్యాప్ తీసుకుంటా ఉంటే అక్కడ భయంకరమైన ఫన్నీగా bigg Boss చేస్తారనమాట. వీళ్ళు ఆల్రెడీ ఎవరు అంటున్నాడు, నేనైతే తినేస్తానయ్యా టాస్క్ అంటే తినేస్తాను, అబ్బా నువ్వు ఆంగా తినవలేరా, టాస్క్ అయినా కూడా తినలేవు కానీ ఇంత కేక్ అంటే నేను తింటా, 5 పుల్కా తిన్నా కూడా 5 చపాతి తిన్నా నేను ఇప్పుడు తింటా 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 అంటుంటే bigg Boss ఆ టైంలో అంటారు అనమాట, శివాజీ తినలేవురా కష్టం రా అని అంటుంటే, కావాలంటే అర్జున్కి ఎవరైనా ఇంటి సభ్యులు సహాయం చేయొచ్చు అనగానే, అరే ఎవరు కుమ్మురయ్య కుమ్మేరా ఎవరు కుమ్మై అనేసి అంటాడు శివాజీ గారు. అనగానే bigg Boss టిష్యూలు ఇవ్వచ్చు అంటాడు, సహాయం చేయొచ్చు అని గ్యాప్ ఇచ్చి తర్వాత టిష్యూలు ఇవ్వచ్చు అంట సహాయం అంటే. bigg Boss నువ్వు సామాన్యుడు కాదయ్యా bigg Boss, అది ఏంది bigg Boss, ఆ డైరెక్టర్ గారు భలే చేస్తున్నారు bigg Boss, భలేవాడు bigg Boss అనేసి పొగడతా ఉంటారు శివాజీ గారు ఎవరు వీళ్ళందరూ అనమాట. ఆ తర్వాత శోభ కూడా bigg Boss నేను సహాయం చేయొచ్చా, నేను వెళ్తాను bigg Boss, కొంచెం తింటాను bigg Boss ఎట్లయినా అంటే, సరే వెళ్ళండి వాసన చూడొచ్చు అంటారు. తింటానంటే వెళ్ళండి వాసన చూడొచ్చు అంటాడు గ్యాప్ ఇచ్చి. సో అలా ఫన్నీగా ఉందన్నమాట. సరే bigg Boss ఇంకెవరైనా తినొచ్చా bigg Boss అది ఇది అని అడుగుతా ఉంటారు, రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు శివాజీ గారు, తినొచ్చు, అర్జున్ అనే పేరున్న వాళ్ళు ఎవరైనా తినొచ్చు. ఇలా ఫన్నీగా ఉంటుంది అన్నమాట bigg Boss కన్వర్జేషన్ అంతా. ఇదంతా నైట్ అప్డేట్స్లో ఈ వీడియో తర్వాత వస్తుంది, దాంట్లో చెప్తా. ఆ తర్వాత ఎందుకు కంగారు, ఎందుకు చిన్నగా తిను. దేవుడా అర్జున్కి తినే శక్తిని ప్రసాదించు, ఎందుకంటే వీళ్ళందరూ కేకులు వస్తాయనేది వీళ్ళ బాధ. ప్రశాంత్ అటు ఇటు తిరుగుతూ అరిగించుకోవడానికి తర్వాత నీతోనే అవుతుంది, అది బాగా ఫన్నీ అనిపించింది. ఆ కండలు చూసి ఇంత కండలోనే ఆ మాత్రం తెలియదు అంటే కండలకి దానికి సంబంధం ఏముందిరా రే, అసలు ఏందిరా కడుపు కదంట్రా అనేసి. ఆ తర్వాత కొంచెం సేపటి తర్వాత bigg Boss ఏంటంటే యావరు నేను తింటా తింటా అంటుంటే యావర్తో కలిసి ఫినిష్ చేయండి అన్న తర్వాత యావరు వచ్చి చేతులతో తోసి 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 ఫినిష్ చేస్తాడు. ఎందుకంటే యావర్ ఆ రోజు బర్గర్లు కూడా 6 బర్గర్లు తింటాడు, ఈ రోజు కూడా నేను తింటా నేను తింటా అంటాడు. దాంతోపాటుగా బాల్ హెడ్ చేయించుకోమని, అదే గుండు చేయించుకోమని అమర్ని అన్నప్పుడు అక్కడ రతిక వచ్చి ఆ టైంలో యావర్ని అడుగుద్ది అనమాట, నువ్వు ఉండుంటే చేసుకునేదాన్ని అంటే టాస్క్ కోసం యాదైనా చేసుకుంటా, గుండా I will do గుండా, I will do గుండా అనేసి యావర్ అంటాడు. So Yawar can do, Yawar will do, Yawar does do ఏదోలే, Yawar can do anything, Yawar will do anything for task అనేది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. పేడ పెంట మొత్తం నోట్లో వేసి గందరగోళంగా ఇష్టం వచ్చినట్టు చేసిన పెంట అంటే అదే ఆవు పేడ, ఆవు పెంట అంటారు దాన్ని, అదే బర్రి పేడ అన్ని వేసిన నోట్లో ఐస్ గడ్డలు లోపల డ్రాయర్లో వేసినా కూడా కదలకుండా మెదలకుండా నిలబడ్డారు. అది చాలు విట్నెస్ చేసాం మనం అందరం. కాబట్టి ఈ టాస్క్లో కూడా కేక్ తినమంటే నిజంగా ఒకడైనా తిని ఉండేవాడేమో, కానీ ఇద్దరు కలిసి ఫినిష్ చేసేసారు. అది ఇంతవరకు జరిగింది. తర్వాత నైట్ అప్డేట్స్లో చెప్పుకుందాం. సో ఈ ప్రోమో గురించి అయితే ఇది చాలా ఫన్నీగా ఉంటుంది. సెకండ్ ప్రోమో ఫన్నీగా లేదమ్మా, ఫుల్లీ సీరియస్గా ఉంది. దాంట్లో మాట్లాడుకోవాల్సిన పాయింట్లు, వెనక నుంచి లాగాల్సిన పాయింట్లు చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ లాగేద్దాం. ఇప్పుడు ఆ ప్రోమో ఓపెన్ చేస్తా, మీరు కూడా ఆ ప్రోమో ఓపెన్ చేయండి. ఈ అమ్మ ఈ ప్రోమోల కింద ఏ ఏ పెడతాను ఈ మధ్య ఈ సినిమా ఒకేసారి సినిమా అన్నీ పెట్టుకుంటూ పోతుండ్రు వాళ్ళు. ఈ ప్రోమో వచ్చేసరికి సెకండ్ ఓట్ ఎప్పిల్ ఎవరు చేస్తారనే దాని మీద ఉందన్నమాట. 2 టాస్క్లు పెడతారు. bigg Boss నిన్న కూడా జరిగింది. ఒక్కొక్క టాస్క్కి ఒక్కొక్కరు అనమాట సెలెక్ట్ చేస్తారు. ఆ ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్కరు సెలెక్ట్ చేసి ఇద్దరిని అయిన తర్వాత 2 టాస్కుల తర్వాత ఆ ఇద్దరి మధ్య ఏకాభిప్రాయంతో ఓట్ అప్పీల్కి పంపిస్తారు. ఇదే ప్రాసెస్ వీక్ అంతా నడుచుద్ది అనమాట. ఆ ప్రాసెస్లో భాగంగా నిన్న శోభ ఓట్ అప్పీల్ చేసింది, మిగతా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి టాస్క్లో పోటీ చేయొచ్చు ఈ వీక్ అంతా కూడా అదనమాట. ఎవరైతే ఓట్ అప్పీల్ చేస్తారో వాళ్ళకి మళ్ళీ మైనస్ అనమాట, వాళ్ళు పోటీ చేయడానికి లేదు. యాక్చువల్గా నిజం చెప్పాలంటే వీక్ మొత్తం ఆడి లాస్ట్లో ఓటెప్పిల్ వచ్చినవాడికి ప్లస్, లేదా ఓటెప్పిల్ రాకుండా ఉన్నోడికి ఇంకా ప్లస్. లాస్ట్ మొత్తం రోజంతా ఆడి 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 పర్ఫార్మెన్స్ చూపించుకుంటూ ఉండి లాస్ట్లో రాకపోయినా కూడా బాగానే ఉంటుంది, అదేం పెద్ద విషయం కాదు. ఓటెప్పిల్ కోసం ఇంకొక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఏంటంటే నిన్న ఎవరైతే ఓటెప్పిల్ చేస్తారో శోభ సంచాలకగా ఉంటుంది. ఈ లైటింగ్ రాదు, ఈ ఫోన్ ఏంద్రా నాయన ఉడాల్ ఫోను ఫ్రీగా వచ్చింది. ఈ ఫోన్ వేరే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చాను అనమాట, వేరే ప్రమోషన్కి. నేనంటే ప్రమోషన్ అంటే ఏం ప్రమోషన్ చేయలే, వాళ్ళే పంపించారు ఏదో చేయమని. అట్లాంటి ఫోన్లు అట్టే ఉంటాయి అనిపిస్తుంది. సో ఈ టాస్క్లో శోభ ఆల్రెడీ ఓటెప్పిల్ చేసింది కాబట్టి ఆవిడ సంచాలక్. అదే ఓటెప్పిల్ చేసిన తర్వాత వచ్చే తలకాయ నొప్పులు అవే. కానీ ఈ సీజన్లో అంబటి అర్జున్కి ప్లస్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the సీజన్స్లో జరిగేది ఏంటంటే టికెట్ టు ఫినాలే గెలిచిన తర్వాత ఓటప్పీల్ అనేది పెద్దగా చేసుకునేరు. అంతకుముందు సీజన్స్లో ఎలా ఉండేదంటే టికెట్ టు ఫినాలే గెలిచిన పర్సన్, ఎగ్జాంపుల్గా అఖిల్ కానీ వాళ్ళు గెలిచినప్పుడు ఆ వీక్ అంతా కూడా వాళ్ళే సంచాలకంగా ఉండేది, ఏం ఆడించడానికి వచ్చేది లేదు. ఎందుకంటే 14 days 13 days voting ఉండేది కాదు కదా, అప్పుడు 7 డేసే ఉండేది. దానివల్ల ఏంటంటే ఈ వీక్ ఎలాగో అర్జున్ నామినేషన్స్లో ఉండడు కాబట్టి, Arjun in the sense ticket to finale గెలిచిన పర్సన్ ఉండరు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వీక్ మొత్తం సంచాలకులుగా పెట్టేవాళ్ళు. దానివల్ల అన్ఫేర్ అవుద్ది, ఆ పర్సన్ టాస్క్లు ఆడలేడు, ఏం ఆడలేడు. యాక్చువల్గా 13 డేస్ ఓటింగ్ పెట్టడానికి one of the main reasons వచ్చేసరికి bigg Boss పెట్టడానికి ఇదే రీజన్ నాకు అనిపించింది. ఎందుకంటే టికెట్ టు ఫినాలే గెలిచిన పర్సన్ ఈ వీక్ అంతా ఏం ఆడడానికి లేదు. ఎందుకంటే ఓట్ అప్పీల్ చేసుకునే టాస్క్లు పెట్టినప్పుడు టెక్నికల్గా ఏమవుద్ది, అంబటి అర్జున్ ఈ వీక్ నామినేషన్స్లో ఉండడు. నార్మల్గా 14-13 డేస్ 2 వారాలు కలిపి ఒకే ఓటింగ్ పెట్టకపోతే ఈ వీక్ ఆయన నామినేషన్లో లేనప్పుడు ఓట్ అప్పీల్కి అతను టాస్క్లు ఆడడంలో మీనింగ్ ఉండదు. కాబట్టి ఇలా పెట్టాడు bigg Boss అనేసి నాకు అనిపిస్తుంది. మెయిన్ రీజన్ ఇది అయి ఉండొచ్చు, మనం ఏదేదో అనుకుంటాం కానీ మెయిన్ రీజన్ ఇది అయి ఉండొచ్చు. ఇది చాలా బాగా డిజైన్ చేశారనేది నా ఫీలింగ్. ఆ తర్వాత ఈ టాస్క్ ఏంటంటే కేకులు ఉంటాయి. మోస్ట్లీ మా సీజన్లో పెట్టలేదు, అంతకుముందు సీజన్స్లో పెట్టిన టాస్కే. చెర్రీ ఉంటుంది, కేక్ మీద మధ్యలో చెర్రీ పెట్టుంటారు. ఆ కేక్ని ఆ bigg Boss ATM card ఉంటుంది, ఆ ATM కార్డుతో కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్తే లాస్ట్ కట్ చేసినప్పుడు ఎప్పుడైతే చెర్రీ కింద పడుతుందో వాళ్ళు అవుట్ ఆఫ్ the task అనమాట. సో మొత్తం 6 మంది ఆడుతున్నారు కాబట్టి 5 కేకులు ఉంటాయి అనమాట. 5 కేకులు సపా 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 కట్ చేసుకుంటూ వెళ్ళడం, ఆ కేకులు అంతా అయిపోతే లాస్ట్ చెర్రీ ఎవరి దగ్గర పడుతుందో వాళ్ళది. క్లియర్గా ప్రోమోలోనే మనకి దేకేస్తాం, మనం ఈజీగా కనపడిపోతుంది. అందరికీ పడిపోయి అమర్ పడలేదు. సో అమర్ ఫస్ట్ కంటెండర్ అనమాట. ఆ ఓటెప్పిల్కి వెళ్ళే ఇద్దరిలో ఒకరు అమర్ అయిపోతారు, క్లియర్గా అర్థమైపోయింది మనకు ఆ ప్రోమోని బట్టి. తర్వాత గమనిద్దాం. అయ్యో చాలా కష్టం అనమాట ఇది, చూడడానికి ఈజీగా ఉంటుంది, తప్పకన పడిపోద్ది. ఒకసారి అయ్యో ఇది వైఫై ఎత్తిపోయిందయ్యా మళ్ళీ, నా కర్మ కాబట్టి వైఫై ఇది కరెక్ట్ టైంకి పోద్ది. ఈ కరెంటు పొయ్యి వస్తుంది, కరెంటు పొయ్యి వస్తుంది. సో ఓటెప్పిల కోసం రెండో ఛాలెంజ్ ఏంటంటే, రెండో ఛాలెంజ్లో ఉన్నప్పుడు అందరూ 7 మంది నిలబడి ఉన్నారు bigg Boss చెప్పేటప్పుడు, కానీ ఆడింది మాత్రం 5 మందే. 5 మందినా? It's so my God. ఒకసారి చూస్తూ ఉండండి. బజర్ మోగిన తర్వాత ఎక్కడ ఆ బెల్ పెట్టుంటారు గార్డెన్ ఏరియాలో, ఆ మెయిన్ డోర్ నుంచి పరిగెత్తుకుంటూ రావాలి. ఆ గార్డెన్ ఏరియాలో ఉన్న బెల్ని కొట్టాలన్నమాట. కొట్టిన వాళ్ళు అయ్యే అవకాశం ఉంది, ఏది ఓటింగ్ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే ఇందాక టాస్క్లో నేను కరెక్ట్ రాంగ్ చెప్పాను అనమాట, ఇప్పుడు అది చూసిన తర్వాత అర్థమైంది. రెండోసారి కూడా ఓటు అప్పీల్ చేసుకోవచ్చు, రెండోసారి ఓటు అప్పీల్ చేసుకోవచ్చు. అందుకనే శోభ నిన్న ఆడినప్పుడు కూడా మళ్ళీ ఆడుతుంది. ఇందాక రౌండ్లో కూడా శోభ ఆడింది. మొత్తం 6 కేకులు పెట్టారు. 6 కేకులు పెట్టిన తర్వాత అందరూ ఒకటైతే అమర్ గెలిచాడు అనమాట. అమర్ ఈ టాస్క్ సంచాలక్, ఎందుకంటే అమర్ ఈ టాస్క్ ఆల్రెడీ కంటెండర్ అయ్యారు కాబట్టి ఇద్దరులో, అందుకనమాట ఇందాక రాంగ్ చెప్పి ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. అమర్ తప్ప మిగతా వాళ్ళందరూ పరిగెత్తారు ఆ బెల్ కోసం, అమర్ సంచాలక్ ఈ టాస్క్ కోసం. ఇక్కడ ఏం చేశారంటే ఆ గేట్ దగ్గర పెట్టారు, which is very unfair. ఎందుకంటే గొడవ అవ్వాలనే పెట్టారు, తోసుకోవాలని పెట్టారు bigg Boss, అది క్లియర్లీ విజిబుల్. ఎందుకంటే 6 మంది ఉన్నప్పుడు ఆ గేట్స్ అందులో నుంచి నిలబడలేరు, రాలేరు కూడా. కాబట్టి మధ్యలో ఎవరైతే వీళ్ళు నిలబడతారో వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. అది ఎవరిది తప్పు కాదు, bigg Boss కావాలని వాంటెడ్గా పెట్టినట్టే. గార్డెన్ ఏరియాలో నుంచి పరిగెత్తమని చెప్పొచ్చు, ఇంకో చోటు నుంచి పరిగెత్తమని చెప్పొచ్చు bigg Boss. ఆ గేట్ నుంచి పెట్టడానికి రీజన్ అదే.
ఎందుకంటే కొంచెం నేరోగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ 6 మంది నిలబడి ఉంటే బజర్ వస్తుంది, బజర్ వచ్చిన తర్వాత పరిగెత్తుకుంటే వెళ్ళి ఆ బెలూన్ టచ్ చేస్తే నెక్స్ట్ కంటెండర్ అయిపోతారు డైరెక్ట్గా, ఇంకేమీ లే, నెక్స్ట్ కంటెండర్ డైరెక్ట్గా అయిపోతారు. అప్పుడు ఆ కంటెండర్ అయిన పర్సన్ ప్లస్ అంతకుముందు కంటెండర్ అయిన పర్సన్ని ఏకాభిప్రాయంతో ఒకరు సెలెక్ట్ చేసి వాళ్ళు ఓటు అప్పీల్ చేయాలి. ఇప్పుడు మాట్లాడుకుందాం, ప్రోమో కూడా చూడబోలే. దీంట్లో ఏమైందంటే అర్జున్ ఇలా నిలబడి ఉన్నాడు అనమాట ఇక్కడ గేట్ దగ్గర. ఆ బజర్ కోసం క్లియర్గా చూడండి, మొత్తం పాయింట్స్ కవర్ చేస్తా, వెరీ గుడ్ పాయింట్స్. నిలబడు, దాని పక్కనే pallavi Prasanth నిలబడు, దాని పక్కన ప్రిన్స్ నిలబడి ఉన్నాడు, అవసరమైంది సుత్తి, ప్రిన్స్ నిలబడినాడు. ఈ పక్క వచ్చేసరికి ప్రియాంక జైన్, ఆ పక్క వచ్చేసరికి శోభ నిలబడింది. సో అప్పుడు ఏం జరిగిందంటే బజర్ కొట్టిన వెంటనే మీరు గమనిస్తే విత్ ఇన్ మైక్రో సెకండ్స్లో ఇలా అంటాడు అంతే, జస్ట్ ఇలా స్టార్ట్ చేసి ఇలా అనబోయే టైంకే ప్రశాంత్కి హ్యాండ్ మూమెంట్ ఇలా రాబోద్ది అంటే వాళ్ళకి అడ్డం పెట్టడానికి ట్రై చేస్తాడు Arjun, which is not wrong. అస్సలు రాంగ్ అని ఎవరు ఏమి చెప్పలేని పొజిషన్ అది. ఎందుకంటే ఆటలో నువ్వు ఏం ఆడతావో నీ ఇష్టం, అది అడ్డం పెట్టుకోవచ్చు, తోసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అలాగే ఇలా పోతే ఆ టైంలో pallavi Prasanth కూడా ఇలా పట్టుకునేసి లాగడానికి ట్రై చేస్తాడు. అదేవిధంగా యావరకు కూడా pallavi Prasanth అడ్డము అర్జున్ అడ్డం కాబట్టి ఒకే ఛాన్స్ ఉంది కాబట్టి ఇద్దరు కూడా లాగడానికి ట్రై చేస్తారు. పరిగెత్తుకుంటూ పోయే టైంలో లాగుతారని ఉంటారు అర్జున్ని. నా మూమెంట్లో భాగంగా చేయి కూడా ఇక్కడ తగలద్ది pallavi ప్రశాంత్కి, అది క్లియర్గా 0.25 పెట్టి ప్రోమోలో చూస్తే అర్థమవుతుంది. సో ఫస్ట్ ఇలా స్టార్ట్ చేసింది అర్జునే, దాంతోపాటుగా ప్రశాంత్ కూడా చేతి పట్టుకుని లాగుతాడు ఆయన స్టార్ట్ చేసిన వెంటనే. యావరు కూడా ప్రశాంత్ని అండ్ అర్జున్ ఇద్దరిని తోడడానికి ట్రై చేస్తాడు. అదే మూమెంట్లో ఇక్కడ అర్జున్ని ట్యాకిల్ చేసే టైంలో తెలియకుండానే ప్రియాంకకు కూడా అడ్డం వచ్చేస్తాడు ప్రశాంత్. అండ్ ప్రశాంత్ అడ్డం వచ్చిన తర్వాత ప్రియాంక కూడా ఆగిపోద్ది. సో వీళ్ళిద్దరూ పరిగెత్తుకుంటా వెళ్ళినప్పటికి కూడా అర్జున్ ఎఫర్ట్స్ని బీభత్సంగా ఇంకా అప్రిషియేట్ చేయాల్సింది. వీళ్ళిద్దరూ లాగుతున్నప్పటికి కూడా ఫస్ట్ ఆయన అడ్డం పెట్టింది మాత్రం నిజం, దాని తర్వాత వీళ్ళు లాగుతుంటూ ఇద్దరు తోసుకుంటానే వచ్చారు. తోసినప్పటికి కూడా వెళ్ళి బెల్లు పట్టుకున్నాడు, బెల్లు కొట్టేశాడు. So he's next contender. So ఇద్దరు కంటెండర్లు ఎవరు? అమరు, అర్జున్. ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ ఏమైందంటే As per the promo complaint చేయడం స్టార్ట్ చేశాడు అర్జును, ప్రశాంత్ ఇద్దరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. కంప్లైంట్ ఎవరు చేశారో తెలియదు కానీ అప్పుడు ఏంటంటే ఏ పుష్ చేస్తారేంటి అనేసి అమర్ అడిగినట్టున్నాడు యాజ్ ఎ సంచాలక్గా. దానికి ఫస్ట్ నన్ను దవడ పగలగొట్టాడు చూడలేదా అనేసి మాట్లాడడం స్టార్ట్ చేశాడు ప్రశాంత్. ఇక్కడ ఏంటంటే క్లియర్గా నిజంగానే స్టార్టింగ్ చేయబెట్టింది అర్జునే, కానీ తప్పును అని మనం చెప్పలేం, తప్పు కాదు. ఎందుకంటే ఎవరు ఎలాగైనా ఆడచ్చు. దీనికి చాలామంది అర్జున్ ఫ్యాన్స్ కానీ చాలామంది సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్కి ఆపోజిట్గా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, నిన్న కూడా pallavi Prasanth తొయ్యలేదా, అర్జున్ తోస్తే తప్ప అనేసి రాంగ్ స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు. అది ఏం జరిగిందో నిన్న చెప్పి ఈరోజు తప్పు ఎవరితో చెప్పేస్తా. నిన్న ఏం జరిగిందంటే రౌండ్ నెంబర్ 2 I think, నాకు సరిగ్గా గుర్తుండే 2 1 శోభ అవుట్ అయిపోద్ది, 2 3 శోభ అవుట్ అయిన తర్వాత ఏడుస్తూ బాధపడుతూ ఉంటే అర్జున్ నేను కావాలంటే ఆ ఛాన్స్ ఇచ్చేస్తాలే అన్న తర్వాతి రౌండ్లో ఇక్కడ ఈ పక్క ఉంటుంది అనమాట, ప్రశాంత్ ఇక్కడ నిలబడతాడు, ఇక్కడ ప్రశాంత్ వెనక అర్జున్ నిలబెడతారు అనమాట. ఈ బాల్ ఏ ఒకటి పట్టుకొని పోవాలి కదా స్విమ్మింగ్ పూల్లో దూకడం కోసం. అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళేటప్పుడు ప్రశాంత్ 2 అడుగులు ముందుకు వెళ్ళిపోతాడు, స్పీడ్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పుడు అర్జున్ స్లిప్ అయ్యి అర్జున్ చేతులు ప్రశాంత్ నడువుల మీద కాళ్ళ మధ్యలో ఇలా పడతాయి, ఇక్కడ పడతాయి. పడిన తర్వాత అప్పుడు ప్రశాంత్ ఇలా చేయి అడ్డం పెడతాడు. అప్పుడు అర్జున్ తట్టుకొని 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 2-3 అడుగులు వేసి లేట్గా వచ్చి స్విమ్మింగ్ పూల్ దూకుతాడు. ఆ తర్వాత వచ్చిన తర్వాత కంప్లైంట్ చేస్తాడు, ఏ ఏంద్రా తోసా అని సంథింగ్ ఏదంటే, అన్నా నా కాళ్ళ మీద నీ చేతులు పడ్డాయి అన్నా, నన్ను ఏం చేయమంటాడు. క్లియర్గా ప్రశాంత్ ఏదైతే చెప్పాడో అదే విధంగా ఫస్టే విత్ ఇన్ ఏ సెకండ్ స్టార్టింగ్లోనే ఇలా చేసి అసలు చేయలే ప్రశాంత్, కాబట్టి దాన్ని వాంటెడ్గా చేశాడు. కాబట్టి ఈరోజు అర్జున్ చేశాడు అనేసి వెనకేసుకురావడం కరెక్ట్ కాదు. అక్కడ అర్జున్ చేసినా తప్పేం లేదు, ఇట్లా అనడం అసలు ఎవ్వరు తప్పట్టరు, తప్పు కాదు, it's a strategy. అదేవిధంగా పల్లవి ప్రశాంత్ వాంటెడ్గా కూడా తోయలేదు, అతని చేతులు ఇక్కడ తగిలేసరికి ఆ మూమెంట్లో ఇట్లా ప్రొటెక్షన్ మోడ్లో అన్నాడు, దాన్ని తట్టుకొనేసి అర్జున్ వెళ్ళిపోయాడు తప్పించి అంతకుమించి ఏమి లేదు. కానీ ఇక్కడ ఈ ప్రోమోలో ఈరోజు తోసుకుంటూ రావడం, ఆ తర్వాత వీళ్ళిద్దరు తోసుకోవడం, ఇద్దరిది ఎవరిది తప్పులేదు, ఎవరు పల్లవి ప్రశాంత్ అర్జున్ ముగ్గురిది తప్పులేదు ఆటది. కానీ అక్కడ ఎక్కడ తేడా కొడుతుందంటే అర్జున్ నిన్న గమనిస్తే మీరు నిన్న టాస్క్లో ఏ కామెడీ టాస్క్ రా రే చిరాగ్గా ఏంద్రా ఇదంతా అనేసి అన్న అర్జున్ దాంట్లో ఇంత ఫైర్ అవ్వడం ఎందుకు, ఇంత గట్టిగా పల్లవి ప్రశాంత్ మీద అరవడం ఎందుకు, ఇంట్లో ఎవరి మీద ఇంతవరకు పల్లవి ప్రశాంత్ మీద అరిచినట్టుగా ఎవరి మీద అరవలేదు. దాంతోపాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎక్సెప్ట్ శివాజీ అండ్ యావర్ పల్లవి ప్రశాంత్ మీద అందరూ ఏదో ఒక టైంలో బీభత్సంగా అరిచిన వాళ్ళే, పల్లవి ప్రశాంత్ మీద మాత్రమే అరిచిన వాళ్ళు. అది నా పాయింట్. పల్లవి ప్రశాంత్ మీద అరిచిన వాళ్ళు కాదు, పల్లవి ప్రశాంత్ మీద మాత్రమే అరిచిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ రే కామెడీ రా చిరాగ్గా ఎందుకు అరుస్తావు కామెడీ టాస్క్లో కూడా అనేసి నిన్న అర్జున్ అని ఈరోజు ఎందుకు అంత అరిచాడు, అదొక పాయింట్. పాయింట్ నెంబర్ 2, నిన్న మీరు గమనిస్తే చిరాగ్గా ఇంకొకసారి వాడు అడిగితే అరిస్తే మాత్రం ఈసారి నేనే తోసేస్తావంట్రా అనిడు, ఈసారి నేనే తోసేస్తా పల్లవి ప్రశాంత్ అన్నాడు, అన్నట్టుగానే తోసాడా ఏంది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అన్నట్టుగానే తోసినా, వాంటెడ్గా తోసినా, ఏమి తోసినా అది స్ట్రాటజీ, దాంట్లో తప్పట్టడానికి ఏం లేదు. కానీ దాని వెనకున్న పాయింట్స్ ఏదైతే ఉన్నాయో కామెడీ కదా దానికి ఎందుకు ఇంత సీరియస్ అన్నప్పుడు సీరియస్ అవ్వడం, ఆ తర్వాత తోస్తానని తోసాడేమో అన్న పాయింట్స్ కనెక్షన్ ఉంది కాబట్టి ఆ పాయింట్స్ చెప్పాలి అనుకుంటున్నా. స్టిల్ అర్జున్ పల్లవి ప్రశాంత్లో ఎవరిది మిస్టేక్ లేదు, ఆ సిచ్యువేషన్ అరైజ్ అయింది. bigg Boss మిస్టేక్ ఇంకా కావాలంటే bigg Boss అంత నేరోస్ ప్లేస్లో పెట్టినప్పుడు ఒకే ఒక ఛాన్స్ ఉందన్నప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు. ఫస్ట్ అర్జున్ ఇలా చేయబెట్టడం తప్పలేదు, ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ ఎవరు తోయడం తప్పలేదు. తోస్తున్నప్పటికీ కూడా అర్జున్ వెళ్ళి బెల్లి కొట్టిన విధానం టూ గుడ్ అంతే. అది నేను చెప్పాలనుకున్నది. ఇక్కడ ఎవరిని తప్పుపడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు, సిచ్యువేషన్ ప్రకారం జరుగుతుంటూ వెళ్ళిపోయాయి తప్ప. కానీ నిన్న పాయింట్స్ డీకోడ్ చేసుకుంటే ఇలా అయింది. నిన్న కావాలని పల్లవి ప్రశాంత్ తోసిన లేదు, ఈ రోజు కూడా పల్లవి ప్రశాంత్ కావాలని చేయి పట్టుకున్నది లేదు. ఆయన ఇలా అన్నప్పుడు పట్టుకున్నాడు తప్పించి ఆయన ఇలా అనడం కూడా తప్పలేదు. నేను చెప్పాలనుకున్న పాయింట్ నేను చెప్పిన తర్వాత ప్రియాంక అరుస్తుంది ఇలా ఇలా అలా ఇలా ఇలా ఎందుకు పక్కన వాళ్ళకి అడ్డం చెప్తారని. నాకు కదన్నా ఆయన అవడం మీద కొట్టాడు, దానికి నేనేం చేయమంటారు అది ఇది అనేసి అంటా ఉన్నారు. ఈ కాన్వర్జేషన్ ఎవరి బాధలో వాళ్ళు ఉన్నారు, దాన్ని మనం తప్పుపట్టలేము. ఎందుకంటే ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చాడు bigg Boss నేరో ప్లేస్లో, సో అది వదిలేసి. ఆ తర్వాత క్యాప్టెన్ వీళ్ళిద్దరు కంటెండర్లు అయ్యారు చూస్తారా, అర్జున్ అండ్ అమర్. వీళ్ళిద్దరు ఓటు అప్పీలు ఎవరు చేస్తారనేది క్లియర్గా చెప్తానండి, మనకి ఈజీగా అర్థమైపోద్ది. అక్కడ ఉన్నది ఎవరు ఓటు అప్పీలకి వీళ్ళిద్దరు నిలబడ్డప్పుడు అక్కడ ఎవరి గ్రూప్లో ఎవరున్నారు చూద్దాం. అమర్ గ్రూప్లో శోభ అండ్ ప్రియాంక ఉన్నారు, వాళ్ళిద్దరు ఖచ్చితంగా అమర్కేస్తారు. ఆ గ్రూప్లో ఎవరున్నారు, ఆ గ్రూప్ ఇన్ the sense అది ఏ గ్రూప్కి సంబంధం లేదు. ఇక్కడ అమరు అర్జున్కి అంత క్లోజ్గా ఉండే గ్రూప్ ఏం కాదు, అక్కడ వాళ్ళు అంత క్లోజ్ గేమ్ లేదు. ఎవరు pallavi Prasanth, sivaji గారు, వాళ్ళ ముగ్గురు ఒక గ్రూప్గా ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళిద్దరు ఎవరికి ఓటేస్తారు ఎవరు గెస్ట్ చేయలేం. కానీ మీరు గమనిస్తే నిన్న ఒక లాజిక్ ఒకటి ఉంది, వర్కౌట్ అయ్యే లాజిక్. అమర్ ఏమంటారంటే నేను నా ఫ్రెండ్స్ కాబట్టి డైరెక్ట్ నేను సపోర్ట్ చేసుకుంటాను, దాంట్లో పోయేది ఏం లేదు, నేను వెనక ముందు అనుకోకుండా వేసేస్తాను, నాకు అనిపించి నేను చేసేస్తాను అన్నాడు. ఆల్రెడీ యావరికి చేయలేం నిన్న, కాబట్టి యావర్ ఏం చేస్తాడు, అర్జున్ చేస్తాడు. కానీ మీరు గమనిస్తే యావరికి అర్జున్ కూడా చేయలే, అయినా కూడా యావర్ అర్జున్కే చేస్తాడు. ఎందుకంటే అక్కడ క్లియర్గా వాళ్ళ ఫేవరెటిజం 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 అని అంటున్నాడు కాబట్టి 2-3 రోజుల నుంచి వీళ్ళంటే పడట్లేదు కాబట్టి, నామినేషన్స్లో కూడా పడట్లేదు కాబట్టి అమర్కి చేయకుండా అర్జున్కి చేసే అవకాశం ఉంది. That Yawar strategies అందరికీ తెలుసు, భయంకరమైన స్టెప్పులు వేస్తాడు ఒక్కోసారి. ఆ స్టెప్పుల్లో భాగంగా యావర్ అర్జున్కి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి ఈ టైంలో అమర్కి కూడా ఇష్యూలు ఉన్నాయి కాబట్టి అర్జున్కి సపోర్ట్ చేయడమే కరెక్ట్గా ఉంటుందని కోరుకునే అవకాశం ఉంది. దట్టు ఆయన ఫ్రెండ్స్ కాబట్టి డైరెక్ట్ సపోర్ట్ చేస్తున్న అమర్ అన్నాడు కాబట్టి 100% అర్జున్కి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ ఒక ఓటు పడుతుంది. పల్లవి ప్రశాంత్కి అమర్కి అస్సలు పడట్లేదు, నేను నమ్మను, నాతో మాట్లాడద్దు, నువ్వు రా అనొద్దు అనేసి కూడా అంత రేంజ్లో మాట్లాడాడు కాబట్టి pallavi Prasanth కూడా అమర్కి సపోర్ట్ చేయడు, అర్జున్కే సపోర్ట్ చేస్తారు. sivaji గారు కూడా అమర్కి సపోర్ట్ చేయడు, అర్జున్కే సపోర్ట్ చేస్తారు. There is no doubt. ఎందుకంటే ఆయన పాయింట్ ఇక్కడ కొంచెం రాంగ్ అయ్యే అవకాశం మెండుగా ఉంది. నిన్న ఏమన్నాడంటే ఫస్ట్ గెలిచాడు కదరా, ఫస్ట్ కంటెండర్ అయ్యాడు, సో అతనికే ఇచ్చేస్తాననేసి యావరికి ఇచ్చాడు. అక్కడ ఆ టాక్టిక్ వాడాడు. ఈరోజు ఆ టాక్టిక్ ప్రకారం అమర్కి కదా సపోర్ట్ చేసింది, అర్జున్కి ఎలా సపోర్ట్ చేస్తారనేది చూడాలి. అక్కడ ఎలా మిస్పైర్ చేస్తాడో, ఏ విధంగా సెంటెన్స్ ఫార్మేషన్ చేస్తాడో, ఏ విధంగా రీజన్ చెప్తాడో చూడాలి. కానీ అమర్ వదిలిన ఒకే ఒకటి ఏంటంటే ఎవరు క్లోజ్ అయితే వాళ్ళకి ఇచ్చుకుంటాం, దాంతో ఏముందని ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఇస్తామన్నాడు. ఇక్కడ వీళ్ళ ముగ్గురు ఎలా చెప్పి అర్జున్కి సపోర్ట్ చేశారని తెలీదు. అర్జున్ అయితే క్యాప్టెన్సీ ఇదే అర్జున్ అయితే ఎక్కువ 3 ఓట్లు పడేసరికి వీళ్ళ ముగ్గురు అర్జున్కి వేయడం వల్ల అర్జున్ ఓటు అప్పీల్ చేస్తాడు. కానీ దాని వెనక రీజన్స్ ఏం చెప్తారో మనం గెస్ట్ చేయలేం. నాకేమనిపిస్తుంది అంటే వీళ్ళ ముగ్గురు అమర్కి సపోర్ట్ చేయకుండా అర్జున్కి సపోర్ట్ చేయడం, ఆ రీజన్స్ ఎలా ఉన్నాయో తెలియదు. రీజన్స్ చూసిన తర్వాత మాట్లాడతా. కానీ ఆ ఒక్క రీజన్ ఎత్తితే, ఏది నువ్వే చెప్పావు కదా ఎవరికైనా సపోర్ట్ చేసుకోవచ్చు, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అన్నావు, మరి అట్లనే మేము కూడా చేసాము, దట్టు నువ్వు నాకు చేసింది ఏం లేదు కదా అన్నట్టుగా సంథింగ్ చాలా చేసాము నీకు, ఆల్రెడీ నువ్వు క్యాప్టెన్ అని చెప్పలేరే, ఆల్రెడీ ఓటింగ్ లేదే, ఆల్రెడీ 13 days voting కదా, అది వాళ్ళకి తెలియదే. యాక్చువల్గా అయితే వీళ్ళు చేసింది చిన్న లాజిక్ ప్రకారం చూసుకుంటే వాళ్ళ లోపల ఉండే వాళ్ళకి తెలియదు అర్జున్ నామినేషన్స్లో లేడు. వాళ్ళ ప్రకారం నామినేషన్లో లేడంటే వాళ్ళు ఎందుకు లేడంటే వీళ్ళు అందరూ నామినేషన్లో ఉంటారు అని చెప్తారు bigg Boss. Bigg Boss ఓ మర్చిపోయినా, అందరూ నామినేషన్లో ఉంటారని bigg Boss చెప్పాడు కదా, కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయడం కూడా ఏం తప్పేం కాదులే. కానీ అమర్ కూడా సపోర్ట్ చేయొచ్చు కదా అనే పాయింట్ వస్తుంది. ఎపిసోడ్లో వీళ్ళు ఏ రకంగా డీల్ చేస్తారు, శివాజీ గారికి ఎక్కువ ప్రాబ్లం వచ్చేటట్టుంది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న ఆయన యూజ్ చేసిన లాజిక్ ఫస్ట్ టాస్క్లో వచ్చేసాడు యావరు, దాన్ని బట్టి నేను సపోర్ట్ చేస్తున్నామని. ఈరోజు ఆ రీజన్తో చూసుకుంటే అమర్ రావాలి కదా అనేది నా పాయింట్. సో అర్జున్ ఓటప్పిల్ చేస్తారు, అది ఏ విధంగా ఓటప్పిల్ చేస్తారో మనం ఎపిసోడ్లో చూడాలి. నాకు అనిపించింది, నాకు తెలిసింది, నేను గెస్ట్ చేసింది మీతో చెప్పుకున్నా. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Love you all. Bye.